నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల ఘోర పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచలవంశ పావనకరీ.
శివాయ గురవే నమః. శ్రీ కాశీ విశ్వనాథాయ నమః శివాయ. గంగాయే నమః. పరమపావనమైన గంగానదీ తీరంలో కాశీ మహాక్షేత్రంలోని కేదారఖండంలో బ్రహ్మస్వభవనం ట్రస్ట్ ఏర్పడడం ఒక అద్భుతమైన విషయం. ఇది సాధారణమైనటువంటి సంస్థ కాదు. దీని వెనకాల ఒక వేద విద్యానిధి, ఒక తపోనిధి, ఒక సంకల్ప బలం ఉన్నది. వేద విద్యానిధి, విద్వదాహితాగ్ని, ప్రసిద్ధి చెందినటువంటి వేద భాషార్థ నిపుణులు అయినటువంటి బ్రహ్మశ్రీ మాడుగుల మాణిక్య సోమయాజులు గారు తురియాశ్రమ స్వీకారం చేశాక బ్రహ్మానంద తీర్థ పేరుతో ప్రసిద్ధులైన వారు ఆశ్రమ స్వీకారం చేసిన రోజునే పరమపదించిన సిద్ధపురుషుడు. వారు వ్యక్తిత్వము, వారి జీవనమంతా వేదమయం, వేద విజ్ఞాన విలసితం. వేదం చెప్పినటువంటి మంత్రములను మాత్రమే కాకుండా మంత్రార్థముని సంపూర్ణంగా గ్రహించి వేద జీవనాన్ని గడిపినవారు. వేద పండితులు అన్నప్పుడు వేద విజ్ఞానం ఒకటి, వేద జీవనం ఒకటి, రెండు కలిసిన వాడు పరిపూర్ణుడు అవుతాడు. అటువంటి పరిపూర్ణులు వారు. అటువంటి మహాత్ములు వారి సంకల్పం సదాచారం. ఎందుకంటే ఆచారహీనం నపునంతి వేదాహని, ఆచారం లేనప్పుడు వేదములు కూడా తరింపజేయలేవని శాస్త్రం. అందుకే వేదమునకు సదాచారం ప్రధానం. అలాంటి సదాచార జీవనం ఏదైతుందో దాన్ని బట్టి ఉండేవారికి తగ్గ సదుపాయం కాశీక్షేత్రంలో లభ్యమవడం కొంచెం అరుదైన అంశమే. అలాంటి అరుదైన అంశాన్ని, అసాధారణమైన అంశాన్ని సాధ్యం చేస్తున్నది ట్రస్ట్. అందుకే ఆచార సంపన్నులైన వారికి వారికి తగ్గ విధానంతో ఈ బ్రహ్మస్వభవనం ఏర్పాటు కావడం విశేషం. అసలు బ్రహ్మ అనే శబ్దానికే వేదము, పరమాత్మ, జ్ఞానము, తపస్సు, శాస్త్రం అనే అర్థాలు ఉన్నాయి. అలాంటి వేద తపో జ్ఞాన పరబ్రహ్మ సంబంధమైనటువంటి సంస్థ కనుక బ్రహ్మస్వభవనం అనే పేరు కూడా చాలా బాగున్నది. దీని ద్వారా సనాతన ధర్మ పరిరక్షణ జరుగుతున్నది. అదేవిధంగా అనేక మంది తీర్థయాత్రకు వచ్చే నియమబద్ధులందరికీ కూడా తగిన విధమైనటువంటి సదుపాయాలు కూడా కల్పిస్తున్నారు వారి అనుష్ఠానానికి. అదేవిధంగా వారి ఆచారాలకి అనుగుణంగా ఉన్నటువంటి ఒక భవ్యమైనటువంటి సంస్థ ఇది. దీని ద్వారా జరుగుతున్న లోకోపకారం చాలా విశేషం. వారి యొక్క మనస్సంకల్పం సిద్ధ సంకల్పం. అందుకే ఇది ఈ ట్రస్ట్ రూపంలో సిద్ధించింది. దానికి పూనుకున్నటువంటి వారి శిష్యులు, వారి ద్వారా ప్రేరణ పొందిన వారు, వారి పట్ల గౌరవ ప్రపత్తులు కలిగిన వారందరూ కలిసి ఈ ట్రస్ట్లో ప్రధానమైన వ్యక్తులుగా ఉన్నారు. వారి చిత్తశుద్ధి కూడా చాలా గొప్పది కనుక తప్పకుండా ఈ సంస్థ పదిలిపడి సుస్థిరమై వర్ధిల్లుతుంది, సందేహం లేదు. ముఖ్యంగా గంగా పుష్కర కాలంలో దీని ద్వారా వారు చేయదలుచుకున్న సేవలు చాలా విశేషమైనవి. అవి కూడా సాఫల్యాన్ని చెంది మహాత్ముల మనస్సంకల్పం కనుక దానికి కాశీ విశ్వనాథుని అనుగ్రహం తోడై గంగా తీరంలో ఈ సంకల్పం సత్యరూపం ధరించి వర్ధిల్లు.
నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్దూతాఖిల ఘోర పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచలవంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్న.
గాక. స్వస్తి. శివాయ గురవే నమః. శ్రీ కాశీ విశ్వనాథాయ నమః శివాయ. గంగాయే నమః. పరమపావనమైన గంగానదీ తీరంలో కాశీ మహాక్షేత్రంలోని కేదారఖండంలో బ్రహ్మస్వభవనం ట్రస్ట్ ఏర్పడడం ఒక అద్భుతమైన విషయం. ఇది సాధారణమైనటువంటి సంస్థ కాదు. దీని వెనకాల ఒక వేద విద్యానిధి, ఒక తపోనిధి, ఒక సంకల్ప బలం ఉన్నది. వేద విద్యానిధి, విద్వదాహితాగ్ని, ప్రసిద్ధి చెందినటువంటి వేద భాషార్థ నిపుణులు అయినటువంటి బ్రహ్మశ్రీ మాడుగుల మాణిక్య సోమయాజులు గారు తురియాశ్రమ స్వీకారం చేశాక బ్రహ్మానంద తీర్థ పేరుతో ప్రసిద్ధులైన వారు ఆశ్రమ స్వీకారం చేసిన రోజునే పరమపదించిన సిద్ధపురుషుడు. వారు వ్యక్తిత్వము, వారి జీవనమంతా వేదమయం, వేద విజ్ఞాన విలసితం. వేదం చెప్పినటువంటి మంత్రములను మాత్రమే కాకుండా మంత్రార్థముని సంపూర్ణంగా గ్రహించి వేద జీవనాన్ని గడిపినవారు. వేద పండితులు అన్నప్పుడు వేద విజ్ఞానం ఒకటి, వేద జీవనం ఒకటి, రెండు కలిసిన వాడు పరిపూర్ణుడు అవుతారు. అటువంటి పరిపూర్ణులు వారు. అటువంటి మహాత్ములు వారి సంకల్పం సదాచారం. ఎందుకంటే ఆచారహీనం నపునంతి వేదాహని, ఆచారం లేనప్పుడు వేదములు కూడా తరింపజేయలేవని శాస్త్రం. అందుకే వేదమునకు సదాచారం ప్రధానం. అలాంటి సదాచార జీవనం ఏదైతుందో దాన్ని బట్టి ఉండేవారికి తగ్గ సదుపాయం కాశీక్షేత్రంలో లభ్యమవడం కొంచెం అరుదైన అంశమే. అలాంటి అరుదైన అంశాన్ని, అసాధారణమైన అంశాన్ని సాధ్యం చేస్తున్నది ట్రస్ట్. అందుకే ఆచార సంపన్నులైన వారికి వారికి తగ్గ విధానంతో ఈ బ్రహ్మస్వభవనం ఏర్పాటు కావడం విశేషం. అసలు బ్రహ్మ అనే శబ్దానికే వేదము, పరమాత్మ, జ్ఞానము, తపస్సు, శాస్త్రం అనే అర్థాలు ఉన్నాయి. అలాంటి వేద తపో జ్ఞాన పరబ్రహ్మ సంబంధమైనటువంటి సంస్థ కనుక బ్రహ్మస్వభవనం అనే పేరు కూడా చాలా బాగున్నది. దీని ద్వారా సనాతన ధర్మ పరిరక్షణ జరుగుతున్నది. అదేవిధంగా అనేక మంది తీర్థయాత్రకు వచ్చే నియమబద్ధులందరికీ కూడా తగిన విధమైనటువంటి సదుపాయాలు కూడా కల్పిస్తున్నారు వారి అనుష్ఠానానికి. అదేవిధంగా వారి ఆచారాలకి అనుగుణంగా ఉన్నటువంటి ఒక భవ్యమైనటువంటి సంస్థ ఇది. దీని ద్వారా జరుగుతున్న లోకోపకారం చాలా విశేషం. వారి యొక్క మనస్సంకల్పం సిద్ధ సంకల్పం. అందుకే ఇది ఈ ట్రస్ట్ రూపంలో సిద్ధించింది. దానికి పూనుకున్నటువంటి వారి శిష్యులు, వారి ద్వారా ప్రేరణ పొందిన వారు, వారి పట్ల గౌరవ ప్రపత్తులు కలిగిన వారందరూ కలిసి ఈ ట్రస్ట్లో ప్రధానమైన వ్యక్తులుగా ఉన్నారు.
వారి చిత్తశుద్ధి కూడా చాలా గొప్పది కనుక తప్పకుండా ఈ సంస్థ పదిలిపడి సుస్థిరమై వర్ధిల్లుతుంది, సందేహం లేదు. ముఖ్యంగా గంగా పుష్కర కాలంలో దీని ద్వారా వారు చేయదలుచుకున్న సేవలు చాలా విశేషమైనవి. అవి కూడా సాఫల్యాన్ని చెంది మహాత్ముల మనస్సంకల్పం కనుక దానికి కాశీ విశ్వనాథుని అనుగ్రహం తోడై గంగా తీరంలో ఈ సంకల్పం సత్యరూపం ధరించి వర్ధిల్లుగాక. స్వస్తి.
నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల ఘోర పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచలవంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ. నానారత్న విచిత్రభూషణకరీ హేమాంబరాడంబరీ ముక్తాహార విలంబమాన విలసద్వక్షోజకుంభాంతరీ కాశ్మీరాగరువాసితారుచికరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి.